Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. తెలంగాణ ప్రజలకు ముఖ్య గమనిక. నా పేరు రాగి అనిల్, స్వతంత్ర అభ్యర్థి, నిజామాబాద్ MLA MP contested candidate. ఇప్పుడు వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మళ్ళీ నేను పోటీ చేస్తున్నాను. డివిజన్ నెంబర్ కూడా ప్రకటిస్తున్నాను. పార్టీ అనేది ఏది అని చెప్పలేను కాబట్టి డివిజన్ నెంబర్ 40, డివిజన్ నెంబర్ 17, ఈ డివిజన్లలో నేను పోటీ చేస్తున్నాను. వీలైతే మా వైఫ్, నా భార్యను కూడా డివిజన్ నెంబర్ 41లో కూడా నిలబెడుతున్నాను. అది బీజేపీ నుండా, లేకపోతే టీఆర్ఎస్ నుండా, కాంగ్రెస్ నుండా, ఎవరు అవకాశం ఇస్తే, మరి ఎవరు ముందుకు వచ్చి టికెట్ ఇస్తే, మరి నేను గెలిచి ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు టికెట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నిస్తున్నా. నేను ఎమ్మెల్యేకు నిలబడ్డా, ఎంపీకి నిలబడ్డా, నేను ఓట్లు అమ్ముకున్న మనిషిని కాదు. నేను నా చివరి శ్వాస వరకు ప్రజల గురించి నేను పోరాటం చేస్తాను. బోధన్ నుండి పడితే జగిత్యాల వరకు నేను పాదయాత్ర చేసిన ఎంపీకి ఒక ఆటో పెట్టుకొని నేను ఒక్కొన్ని, ఒక క్యాండిడేట్ నేనే, ఏజెంట్ నేనే, మొత్తం గన్మెన్ని కూడా పెట్టుకోలే, ఒక పోలీసుని కూడా పెట్టుకోలే. కానీ డిపార్ట్మెంట్ మాత్రం చాలా మట్టుకు నాకు సహకరించారు. ఒక district collector Rajiv Gandhi Hanumanthu sir, అలాగే ఒక మున్సిపల్ కమిషనర్ మకరంద్ సార్, అలాగే బోధన్ నుండి జగిత్యాల వరకు ప్రతి ఒక్క పోలీస్ అధికారులు, ఆర్మీ వాళ్ళు నన్ను చూసి వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఒక్కడు కష్టపడుతున్నాడు ప్రజల గురించి అని చాలా మట్టుకు చాలామంది ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, అలాగే ప్రజలు కూడా గ్రామం చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంగరం గుర్తు పెట్టుకున్న ఎంపీకి, ఎమ్మెల్యేకు గ్లాస్ గుర్తు పవన్ కళ్యాణ్ సార్ది పెట్టుకొని ఓటమి పాలైనప్పటికి కూడా ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో డివిజన్ నంబరు 40, 17, అలాగే మా వైఫ్ భార్యని కూడా 41లో పోటీ చేయడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరు బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ మాకు అవకాశం ఇచ్చి ముందుకు నడిపిస్తారా, లేకపోతే ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను గెలిచే అవకాశాలు 100% ఉన్నాయి. అది మీ ఊహకే నేను ఇసపెడుతున్నాను. ఎందుకంటే ఎవరికి డివిజన్ నెంబర్ 40లాగా అడిగినా కానీ, 41లో అడిగినా కానీ రాగి అనిల్ ఈ ప్రజల సేవ చేస్తున్నానని పేరు వచ్చింది. ఆ పేరు నాకు అదే నాకు ఆశీర్వాదం. నేను సంపాదించాలని కాదు, ప్రజలకు సేవ చేయాలన్నా, వాళ్ళకు మార్పు రావాలా, పైసలకు అమ్ముడు పోవద్దు అనేది ఒక్క నా లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఎవరు దూరం చేయొద్దు. ఇప్పుడు చెప్తున్నా, నేను మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నేను పోటీకి చేస్తున్నాను. మరి బీజేపీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ సార్ బీజేపీని ముందడుగేసి మరి బీజేపీని ఒక స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి మా అన్నగారు. మరి అలాంటి వ్యక్తి చెప్పడం వల్ల నేను 2023లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన రెబల్గా, మరి అది కూడా రెబల్గా గ్లాస్ గుర్తు పెట్టుకొని ఓట్లు అడిగినప్పటికీ ఫస్ట్ రౌండ్లోనే ఎమ్మెల్యేగా ఫస్ట్ రౌండ్లోనే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీకి ఓట్లు పడ్డాయి ఫస్ట్ రౌండ్లోనే. అలాగే ఇండిపెండెంట్ రాగి అని నాకు ఫస్ట్ రౌండ్లోనే లీడ్ల, అది ఓట్లు ఎన్నని కాదు, ఫస్ట్ రౌండ్లో లీడ్కి వచ్చినామా లేదా అది ముఖ్యం. కానీ ఓట్లు అమ్ముకున్న వ్యక్తిని కాదు. మీరందరూ తలుసుకుంటే ఒక శక్తిలా మారుతా, మన హిందూ ధర్మాన్ని కాపాడుతాం, హిందూ సనాతన ధర్మాన్ని. అలాగే ముస్లిం సోదరులు కూడా మన వాళ్ళే. ప్రతి ఒక్కరూ ఎవరిని కోసినా అదే రక్తం, ఎవరిని కించపరచొద్దు, అందరినీ మన వాళ్ళే అనుకొని మన కడుపులో పెట్టుకోవాలా, అందరినీ కలుపుకొని కలిసికట్టుగా మనం పనులు చేసుకోవాలా, ఎవరికి ఆపద వచ్చినా నిలబడాలా. ఈ డివిజన్ నెంబర్ 40, 41 ఈ డివిజన్లలో డ్రైనేజీలు సక్కగా లేవు, మరి రోడ్లు కూడా కరెక్ట్ లేవు. మరి ఎలా, మరి ఎవరు నిలబడితే కూడా ఎలా వచ్చి ఓట్లు అడుగుతారు? నాకు అవకాశం ప్రజలు ఇస్తే, ఒకళ్ళు నచ్చితే పవన్ కళ్యాణ్ గారికి షేర్ చేయండి. ఇది అవసరమైతే మన ముఖ్యమంత్రి గారు యనమల రేవంత్ రెడ్డి గారికి కూడా, అతనికి కూడా, అన్నగారికి కూడా ఇది షేర్ చేయండి. కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పథకాలు పెడుతుంది, మంచి మంచి పనులు చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినా నేను నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాను. ఒకవేళ నేను గెలిచినాక పని చేయకపోతే కేవలం ఒక సంవత్సరంలో నేను నా పదవికి రాజీనామా చేస్తానని నా ఆత్మసాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఈ వీడియో వైరల్ అయ్యేటట్టు చూడండి ప్లీజ్, I request అందరికీ. Thank you. జై హింద్, జై తెలంగాణ.